మీ బాబుని రఘుబాబు గారిని మీరు హీరోగా ఇంట్రడ్యూస్ చేద్దాము అనుకున్నారు. కాకపోతే అనుకోని పరిస్థితుల్లో అది కుదరలేదు. ఇప్పుడు ఖచ్చితంగా సుదర్శన్ గారిని మీరు హీరోగా మీ చేతులతో ఆశీర్వదించి ఇండస్ట్రీకి పంపిస్తున్నారు. డెఫినెట్గా ఆయన పెద్ద విజయం సాధించాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అవును, తప్పకుండా.
మీరు ఎంతోమంది హీరోలతో వర్క్ చేశారు, ఎంతోమంది హీరోల్ని చాలా దగ్గర నుంచి చూశారు.
అవును
మీ చేతులతో ఆశీర్వదించి ఎంతోమందిని ఇండస్ట్రీకి మంచి హిట్స్ ఇచ్చి వాళ్ళని పైకి తీసుకొచ్చారు. అయితే వాళ్ళలో కొంతమంది గురించి మిమ్మల్ని అడుగుతాను సార్. పవన్ కళ్యాణ్ గారి గురించి మీరు ఒక్క మాట చెప్పండి. అంటే పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉంటారు మీతో?
అవును, చాలా. పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్ట్ చేశాను, పంజా,
పంజా. అవును, పంజాలో మీరు ఉన్నారు.
కలకత్తాలో షూటింగ్, రోజు వెళ్ళేవాడిని, కలకత్తా వెళ్ళేవాడిని. చాలా మంచివాడు. అసలు ఇండస్ట్రీలో అంటే భయం లేదు, తను ఏమనుకుంటే చేస్తాడు,
భయం లేదు. అందుకేగా మనల్ని ఎవడ్రా ఆపేది అని చెప్పి మాట్లాడుతున్నారు ఇప్పుడు.
భయం లేదు, తప్పు చేయడు.
భయం లేదు. హ్మ్.
పెళ్ళిళ్ళు అంటారా, ఆ అమ్మాయికి అతని పడలా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు పెళ్లి చేసుకు కావాలని చేసుకున్నారు, పడలా, అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అయిపోతే వదిలేశాడు. వెంట పట్టక హీరో పైగా జరిగింది.
హ్మ్. హీరో. అంటే పెళ్ళిళ్ళు అనే మాటొచ్చింది కాబట్టి, చాలా ఇప్పుడు దాని గురించి దుష్ప్రచారం జరుగుతుంది వేరే వేరే చోట్ల. 3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు అని చెప్పేసేసి. కానీ వారిని ఎంతో దగ్గరగా చూసిన వ్యక్తిగా మీకు అన్నీ తెలుసు వాళ్ళ ఇంట్లో విషయాలు. ఎందుకంటే ప్రతి ఒక్కరింట్లోకి చనువుగా వెళ్ళి వాళ్ళ ఇంట్లో విషయాలు మాట్లాడగలిగే చనువు మీకు ప్రతి ఒక్క హీరోతో ఉంది కదా! కేవలం వాళ్ళిద్దరి మనస్పర్ధాల కారణంగా మాత్రమే వాళ్ళ ఆ 3 పెళ్ళిళ్ళు అలా జరిగాయి అని చెప్పేసి అదే ముందు 2 అలా జరిగాయి అంటారా?
అంతేనమ్మా. ఇప్పుడు కృష్ణ గారు ఉన్నాడు, నేను విజయ నిర్మల చేసుకున్నప్పుడు మా కోపం వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ ఆవిడ వండేదండి అసలు ఏం తిన్నా అమృతం.
హ్మ్. హ్మ్. హ్మ్.
పడిపోయాడు
హ్మ్. అంటే కేవలం కృష్ణ గారు, విజయ నిర్మల గారి వంటకే ఆయన అలా అయ్యారా?
అంతే. నేను అనుకున్నా ఏంటి ఇప్పుడు కృష్ణ గారి వైఫ్ కూడా బాగుంటుంది, ఎర్ర ఎర్ర చాలా చక్కగా ఉంటుంది.
ఆ! హ్మ్. అవును. హ్మ్.
నలుగురు పిల్లలు పుట్టారుగా, నలుగురేనా
అవును. నలుగురు. ముగ్గురు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ఐదుగురు. ఐదుగురు పిల్లలు.
ఐదుగురా?
ఐదుగురు.
మేము అంతే.
హ్మ్.
మర్చిపోయా, ఇండస్ట్రీలో ఒక పోలిక ఉందండి.
హ్మ్.
మేము కూడా ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
హ్మ్. హ్మ్.
కృష్ణ గారు ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
హ్మ్.
చిరంజీవి ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు చెల్లెళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే. ఇండస్ట్రీ మొత్తంలో గూడా గొప్ప గొప్ప వాళ్ళకి ఇదొక మార్క్ అన్నమాట.
చూడండి అసలు, ఒక ఆయన హీరో, ఒక మెగాస్టార్, ఇంకో ఆయన సూపర్ స్టార్.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మేము సూపర్ రైటర్స్ మాకు మేము పెట్టుకోలేదు కానీ పెట్టారుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాకేంటి సుబ్రహ్మరెడ్డి
హ్మ్.
విశ్వవిఖ్యాత
హ్మ్. నట సార్వభౌమ. ఆ విశ్వవిఖ్యాత
రచన సార్వభౌముడు
విశ్వవిఖ్యాత రచనా సార్వభౌములు. హ్మ్.
అని పెట్టాడు.
హ్మ్.
ఓకే. <laughs> కానీ మీ బ్రదర్ ఎక్కడా కనబడరు గానీ, మీరు కొన్ని కొన్ని మూవీస్‌లో వెంకటేష్ గారి మూవీస్‌లో అలాగా మీరు కనబడుతూ ఉండేవారు. అంటే గెస్ట్ అపియరెన్స్ అనే కాదు. ఇప్పుడు 'వర్షం' సినిమాలో మీరుంటారు. ఆ! మంచి మంచి రోల్స్ అన్నమాట మీవి. అంటే సైలెంట్‌గా ఉంటారు.
Station master, station master, station master.
కానీ ప్రతిదీ అబ్జర్వ్ చేసే ఆ? Station 'వర్షం' సినిమాలో స్టేషన్ మాస్టర్ కాదు గదా!
ఇది
గోపీచంద్ గారు వాళ్ళ మామయ్యకి ఉంటారు కదా మీరు?
బాబాయ్ అంటాడు.
బాబాయ్. ఆ! బాబాయ్.
అవును కరెక్ట్, బాబాయ్ కరెక్ట్.
హ్మ్. హ్మ్. మీకు నటన పట్ల ఆసక్తి కూడానా సార్?
చాలా నా రవీంద్ర భారతిలో 100 నాటకాలు వేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
100
అందుకేనా చాలా సినిమాల్లో కనబడుతూ ఉండేవారు మీరు మాకు. <chuckles> చాలా సినిమాల్లో.
చాలా.
నటన కూడా నేచురల్‌గా ఎంతో అద్భుతంగా అంటే నాటకాలు వేసిన అనుభవం అనుకుంటా. దానివల్ల ఆ నటన కూడా అద్భుతంగా ఉండేది.
అది కర్తవ్యం కానీ కర్తవ్యంలో వేషమే.
ఆ! ఆ! హ్మ్.
ఇంకా ఇంకా వేషానికి సింధూరం వేషమే.
హ్మ్. 'సింధూరం.'
ఇంకోటి ఏదో ఉంది,
మన కృష్ణవంశీ గారి సినిమాలు చూసుకుంటే 'సింధూరం' అంటున్నారు. అండ్ 'మహాత్మా' సినిమాలో కానిస్టేబుల్ కింద ఉంటారు.
మహాత్మాలు.
మహాత్మా. చాలా సార్ 1, 2 అని చెప్పలేము. అంటే తక్కువ సినిమాలు చేసినట్లు అనిపిస్తారు గానీ, కాకపోతే ఏంటంటే ఎక్కువగానే నటించారు మీరు.
అవును అవును అవును.
చాలా సినిమాల్లో మీరు కనబడుతూ ఉంటారు. మళ్ళీ మీ బ్రదర్ అలా కనిపించరే? అస్సలు కనపడరు. అండ్
వాడు వాడు స్టైలు
హ్మ్.
ఎట్లా అంటే రా అంటే రాక్షసంగా, జ అంటే జనాలు, కీ అంటే యంత్రాంగం, రాజకీయం అని ఒకే టైపులో ఉంటాయి.
హ్మ్. ఆ! <laughs> హ్మ్. హ్మ్. అవును.
అది బహుమతులు రావు.
హ్మ్.
మావాడికి రారా, నందేవారు రారా, నాకు వచ్చింది నటనకి.
హ్మ్. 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 హ్మ్.
అదే చెప్తుంది. నేను అడిగితే ఇదే చెప్పా, ఒరే నీకు నాకు తేడా ఇది, నువ్వు అన్ని తెచ్చిపెట్టుకున్న నటన, నాది సహజం, న్యాచురల్గా ఉంటుంది.
హ్మ్. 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 అండ్ మహేష్ బాబు గారితో ఎలా ఉండేది మీ అనుబంధం?
బ్రహ్మాండం.
బ్రహ్మాండం. ఏమని పిలిచేవారు మిమ్మల్ని మహేష్ బాబు గారు?
ఏదో అనేవాడండి. అబ్బా నన్ను గోపాలకృష్ణ పెద్ద అబ్బాయి అనేవాడు.
ఆ!
అందరు పెద్ద అబ్బాయి, చాలామంది, కోదండరామరెడ్డి, చిరంజీవి గారు,
పెద్దబ్బాయి. ఆ! హ్మ్. హ్మ్. సరే. అసలు అనుబంధం ఎలా ఉండేది? అంటే మీతో ఎలా ఉండేవారు? బాగా చనువుగా ఉంటారా వీళ్ళందరూ కూడా? మహేష్ బాబు గారు బాగా చనువుగా ఉంటారా?
బాగా.
హ్మ్.
మహేష్ బాబు ఆ సినిమా అతని కోసమే చేశా.
ఏది?
ఇది అందరూ ఉంటాం, వెంకటేష్ కూడా ఉంటాడు,
ఆ! 'సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.'
సీతమాకలు అది చేసే కదా స్క్రిప్ట్ కూడా చేసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను మంచి డైరెక్టర్, అతను కూడా
హ్మ్. హ్మ్.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు శ్రీకాంత్ అడ్డాల గారు.
అంటారు.
హ్మ్.
అతనిదే ముకుంద అని ఒక సినిమా, అది చేశా.
ముకుంద. అవును. ముకుంద, బ్రహ్మోత్సవం, శ్రీ సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు ఇవన్నీ కూడా ఆయనవే. మొన్న రీసెంట్‌గా ఆయన పెద్దకాపు అని చెప్పేసి ఒక సీరీస్ తీశారు. చూసారా మీరది?
చూడలా,
చూడలేదా? ఓటీటీలో ఉంది. ఎప్పుడైనా వీలు కుదిరితే ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. అది కూడా బావుంది.
చూస్తా చూస్తా.
అండ్ జూనియర్ ఎన్టీఆర్ గారిది మీ పక్కిల్లే. ఎలా ఉండేవారు జూనియర్ ఎన్టీఆర్ గారు?
అయ్యా పెదనాన్న పెదనాన్న.
ఎన్టీఆర్ గారు చిన్న పెద్దనాన్న పెద్దనాన్న మిమ్మల్ని వస్తూ ఉండేవారా మీ ఇంట్లోకి? ఆ!
ఇక్కడే పక్క
పక్కిల్లే అదే మీ మీ బాల్కనీలోంచి వాళ్ళ బాల్కనీలోకి వెళ్ళిపోవచ్చు.
పిలిచేవాడు పిలిచేవాడు.
ఆ!
అది అడవి రాముడు
హ్మ్.
వరకు ఇక్కడే ఉన్నాడు.
హ్మ్.
అడవి రాముడే.
ఆది మూవీ కూడా మీరే కదా సార్? ఇండస్ట్రీకి ఎంత పెద్ద హిట్ అది. ఎవరెవరు సార్ మీకు చందాలు ఎవరెవరు ఇచ్చారంటే వన్స్ మీరు ఈ ఫౌండేషన్ స్థాపించేటప్పుడు మీకు ప్రముఖ హీరోల దగ్గర నుంచి ఎవరి దగ్గర నుంచి చందాలు రావడం జరిగింది పెద్ద మొత్తంలో?
ట్రస్టా చిరంజీవి గారే, చిరంజీవి, సుబ్బరామరెడ్డి, తర్వాత తెలుగు సమితి నిర్మాతల మండలి వాడు 30 లక్షలు ఇచ్చారు.
ట్రస్ట్ చిరంజీవి గారా? ఆ! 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 చిరంజీవి గారు ఎంత ఇచ్చారు సార్ మరి?
అది
10 లక్షలు ఇచ్చారా? ఆహా!
జమినీ కిరణ్, జమినీ టీవీ వాడు 5.
హ్మ్. ఆ! ఆ! వెంటనే మీరు చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి ఇలా చేస్తున్నాను అని చెప్పగానే వెంటనే ఇచ్చేసారా?
రామానాయుడు గారు భోజనాలకు ఆయనే పెట్టేవాడు నటీనటులకి, అంత ఖర్చు అయితే అంత.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న కూడా సురేష్ బాబు నేను చేయట్లా పరిషత్తు ఏంటన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం చేస్తాం, 10 లక్షలు చెక్ ఇచ్చాడు, చేయండి
హ్మ్.
అంటే వెళ్ళి
సురేష్ బాబు గారు. సార్ అసలు అంటే అంటే 10 లక్షలంటే చిన్న విషయం కాదు.
నేనంటే అంత ప్రేమ
ఎంతో అది చాలా పెద్ద మొత్తం కదా!
టక్కని
కానీ మీరిప్పటికీ అంటే వాళ్ళకి ఒకప్పుడు మీరు చేసిన అభిమానమా ఇదంతా?
అదే అదే
10 లక్షల రూపాయలు సార్ మీరు చెయ్యాలి, యాక్టివ్‌గా ఉండాలి అని చెప్పేసేసి మీకు 10 లక్షలు ఇచ్చారా?
అప్పటికప్పుడు అసలు వెంటనే నేను ఇంటికి వచ్చేలోపు చెక్ వచ్చింది.
ఓకే. హ్మ్. ఆ!
ఆశ్చర్యపోయాను.
ఆ! అండ్ ఇంతమంది ఉన్నారు కదా! ఇప్పుడు మహేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. సో, పవన్ కళ్యాణ్ ఆ!
ఇప్పుడు అడుగుతున్నా, ఇంతవరకు అడగల.
ఆ! వాళ్ళని ఇప్పుడు మీరు ప్రస్తుతం అసలు ఎవరెవరిని కలుద్దాం అనుకుంటున్నారు ఈ డబ్బుల గురించి?
పవన్ కళ్యాణ్, మహేష్ బాబు, ప్రభాస్, రాజమౌళి
పవన్ కళ్యాణ్ గారిని. ఓకే. ప్రభాస్, రాజమౌళి గారు. హ్మ్. పవన్ కళ్యాణ్ గారిని, ప్రభాస్ గారిని, మహేష్ గారిని, రాజమౌళి గారిని నలుగురిని కలిసి మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి చెక్స్ తీసుకుందాం అనుకుంటున్నారు.
ట్రస్ట్ అంటే నాటక రంగానికి సేవ చేయండి.
ఓకే. బాలకృష్ణ గారు ఇప్పుడు బాగా మళ్ళీ ట్రెండింగ్‌లోకి వచ్చారు. అంటే ఎక్కడికి వెళ్ళినా కానీ జై బాలయ్య అనే కాన్సెప్ట్ నడుస్తుంది. బాలకృష్ణ గారు మీతో ఎలా ఉంటారు? బాగా ఉంటారా?
అయ్యో రౌడీ ఇన్స్పెక్టర్ ఏంటయ్యా నరసింహనాయుడు రౌడీ ఇన్స్పెక్టర్, సమరసింహారెడ్డి బో
ఆ! మరి బాలకృష్ణ గారిని ఏం మరి హ్మ్. ఎంతో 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 ఎన్నో మంచి మంచి చిత్రాలు. మరి బాలకృష్ణ గారి దగ్గరికి వెళ్దాము అని అనుకోవట్లేదా, ఆయన కలుద్దామని?
అంటే అతను ఆల్రెడీ బసవ తారకం దాంట్లో పెట్టేశాడమ్మా, క్యాన్సర్ హాస్పిటల్. అలాంటి వాళ్ళని లేదు అనిపించుకోలేము, ఎందుకంటే చాలా లక్షలు పెడుతున్నాడు ఇది క్యాన్సర్ హాస్పిటల్. వాళ్ళ మదర్ మీద అభిమానంతో. సో రీజను
బాగుంది సార్. సో ముందు ముందు అంటే ఇప్పుడు RRR లాంటి పాన్ ఇండియా మూవీస్ చూస్తున్నాము, ఎంతో మంచి మంచి చిత్రాలు ఉన్నాయి. ఇవన్నీ మీరు టీవీలో ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటారా? ముందు ముందు మీరు కూడా అయితే పాన్ ఇండియా మూవీస్ చేద్దాము అన్న ఆలోచన అయితే మీకుంది. I wish you all the best sir. అంటే మీకు ఆల్ the best చెప్పేంత గొప్పదాన్ని కాదు, కాకపోతే ఏంటంటే మిమ్మల్ని కలిసిన సందర్భంలో మీకు ఒక మాట చెప్పాలని చెప్పేసి ఈ మాట చెప్తున్నాను. కానీ నిజంగా సార్ మిమ్మల్ని కలవడం అనేది ఈ ఛానల్ నుంచి నేను వచ్చాను, కానీ పర్సనల్గా మిమ్మల్ని కలవడం అనేది నిజంగా నా అదృష్టంగానే నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఇంత గొప్ప వ్యక్తిని నేను కలవగలనా అనుకున్నాను. ఎందుకంటే మీరు చాలా కాలం నుంచి ఇండస్ట్రీకి కొద్దిగా దూరంగా ఉన్నారు, ఇంటర్వ్యూస్ ఇవ్వట్లేదు. ఒక సిచ్యువేషన్లో కృష్ణ గారు శివైక్యం అయినప్పుడు నేను మిమ్మల్ని చూశాను, మీరు వచ్చినప్పుడు చూసి చాలా బాధపడ్డాను.
వెంకటేష్ ఫంక్షన్కి వెళ్ళాలి, 75 సినిమాల్లో దాదాపు 30-40
ప్రతి ఫంక్షన్ కి కూడా మీకు ఇన్విటేషన్ కంపల్సరీగా వస్తుంది. నేను చూశాను ఆ సందర్భంలో కూడా మహేష్ బాబు గారు మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మీ మీద చెయ్యేసి దగ్గరకు తీసుకొని మాట్లాడుతున్న సందర్భం అది చాలా ముచ్చటగా అనిపించింది. ఎందుకంటే మీ ముందు పుట్టి మీ ముందు పెరిగి మీ ముందు పెద్దవాళ్ళైన పిల్లలు వాళ్ళందరూ.
విజయశాంతి ఏంటంటే కొడుకు దిద్దిన కాపురం,
కొడుకు దిద్దిన కాపురం.
చిన్నప్పుడు మహేష్ బాబు ఇప్పటి నుంచి చూశాడమ్మా.
అదే
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.